Medchal జిల్లా పీర్జాదిగూడలో రాజకీయ నేతల మధ్య నెలకొన్న వివాదం సామాన్యులను ఇబ్బందులకు గురి చేస్తోంది. కాంగ్రెస్ బీఆర్ఎస్ నేతల మధ్య ఏర్పడిన పోరు ఐశ్వర్య లేఅవుట్లో ఇల్లు నిర్మించుకున్న ప్రజలకు కష్టాలు తెచ్చిపెట్టింది. అన్ని పర్మిషన్లతో ఐశ్వర్య లేఅవుట్లో నిర్మించిన ఇళ్లను కూల్చివేశారు రెవెన్యూ అధికారులు. ఉదయాన్నే ఐశ్వర్య లేఅవుట్కు వెళ్లిన రెవెన్యూ అధికారులు అక్కడి నిర్మాణాలను కూల్చడం మొదలుపెట్టారు. దీంతో వారిని బీఆర్ఎస్ కార్పొరేటర్లు పోచయ్య, హరిశంకర్ రెడ్డి అడ్డుకున్నారు. అయితే వారిని బలవంతంగా అరెస్టు చేసి పోలీస్ స్టేషన్ కు తరలించారు. బీఆర్ఎస్ కార్పొరేటర్లను అరెస్ట్ చేసిన తర్వాత కూడా నిర్మాణాల కూల్చివేతలు కొనసాగాయి. దాదాపు 10 నిర్మాణాలను కూల్చివేశారు అధికారులు. ల్యాండ్ సీలింగ్ లో ఉందంటూ నోటీసులు ఇచ్చి కూల్చివేశారు. మేడ్చల్ జిల్లా పీర్జాదిగూడలో రాజకీయ నేతల మధ్య నెలకొన్న వివాదం సామాన్యులను ఇబ్బందులకు గురిచేస్తోంది. కాంగ్రెస్ బీఆర్ఎస్ నేతల మధ్య ఏర్పడిన పోరు ఐశ్వర్య లేఅవుట్లో ఇల్లు నిర్మించుకున్న ప్రజలకు కష్టాలు తెచ్చిపెట్టింది. అన్ని పర్మిషన్లతో ఐశ్వర్య లేఅవుట్లో నిర్మించిన ఇళ్లను కూల్చివేశారు రెవెన్యూ అధికారులు. ఉదయాన్నే ఐశ్వర్య లేఅవుట్కు వెళ్లిన రెవెన్యూ అధికారులు అక్కడి నిర్మాణాల్ని కూల్చడం మొదలుపెట్టారు. దీంతో వారిని బీఆర్ఎస్ కార్పొరేటర్లు పోచయ్య, హరిశంకర్ రెడ్డి అడ్డుకున్నారు. అయితే వారిని బలవంతంగా అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ కు తరలించారు. బీఆర్ఎస్ కార్పొరేటర్లను అరెస్ట్ చేసిన తర్వాత కూడా నిర్మాణాల కూల్చివేతలు కొనసాగాయి. దాదాపు 10 నిర్మాణాల్ని కూల్చివేశారు అధికారులు. ల్యాండ్ సీలింగ్ లో ఉందంటూ నోటీసులు ఇచ్చి కూల్చివేశారు. దీంతో అక్కడ ఉద్రిక్త వాతావరణం కనిపిస్తోంది. ఐశ్వర్య లేఅవుట్ లో కూల్చివేసిన నిర్మాణాలను పరిశీలించారు మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్. లేఅవుట్ మొత్తం కలియ తిరిగారు. కూల్చిన ఇళ్లను పరిశీలించారు. ఇళ్ల యజమానులను పరామర్శించారు. వారిని అడిగి వివరాలు తెలుసుకున్నారు. నిర్మాణాల కూల్చివేత దుర్మార్గమన్నారు ఎంపీ ఈటెల. అన్ని పర్మిషన్లున్నా కూల్చివేశారని ఫైర్ అయ్యారు. రాజకీయ పోరులో సామాన్యుల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నారని అన్నారు.
కొట్టి అదరగొట్టి బ్లాక్మెయిల్ చేసి డబ్బులు గుంజుకునేటువంటి నీచమైన పనికి ఇక్కడున్న కాంగ్రెస్ పార్టీ నాయకత్వం ఒడిగడుతున్నట్టు కనబడతా ఉంది. ఇవాళ 2009లో కొనుక్కున్న వాళ్ళు, 2010లో కొనుక్కున్న వాళ్ళు, మంచి బాజాప్తా హెచ్ఎండిఏ పర్మిషన్ తీసుకున్న వాళ్ళకు కూడా కూలగొట్టడం అనేది, అంటే ఆనాడు కేసీఆర్ కొత్తగా వచ్చినప్పుడు మాదాపూర్ అయ్యప్ప సొసైటీ భూములకు ఇల్లు కూలగొట్టేట భయభ్రాంతులకు గురి చేసి మొత్తం వసూళ్ల పర్వం మొదలుపెట్టిండో, ఇలా ఈ ప్రభుత్వం కూడా అట్లే చేస్తున్నట్టు కనబడతా ఉంది. మమ్మల్ని ఏం చేస్తున్నటువంటి ఒక అహంకారం తప్ప ఇంకోటి కాదు. అంటే గింత ఈ ప్రజాస్వామ్యంలో ఉన్నామా, రాచరికంలో ఉన్నామా అంటే కాంగ్రెస్ పార్టీ ఆనాడు బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం ఏం చెప్తే చేసిన వాళ్ళంతా ఎట్లా జైళ్ళలో మగ్గినరో గదే గది పడుతుంది.
నిర్మాణాల కూల్చివేతలపై వాటి యజమానులు లబోదిబోమంటున్నారు. తాము అన్ని పర్మిషన్లు తీసుకునే ఇల్లు నిర్మించుకున్నామని చెప్తున్నారు. రాజకీయ నేతల మధ్య ఏర్పడిన వివాదంతో తమ ఇల్లు కూల్చివేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రాజకీయ కారణాలతోనే తమ ఇళ్లను కూల్చివేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
అన్నీ ఉన్నాయి మా దగ్గర అయితే అన్నీ ఉన్నాయి. మీకు ఏది ఉన్నా అవసరం లేదు, పేపర్తో మాకు అవసరం లేదు, పేపర్తో అవసరం లేదు. ఇక్కడ కార్పొరేటర్ వచ్చి మాకు కలిస్తే ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అని చెప్తారు. ఆయన అడిగితే నేను ఫోన్ అని చెప్తుండు. అదే ప్రాబ్లం అన్నీ ఉన్నాయి.
ఎల్ఆర్ఎస్ కట్టించారు, పర్మిషన్ తీసుకోరు, ఎంఆర్ఓ నుంచి ఎన్ఓసి ఉంది. ఏవైతే ఇప్పుడు ఈ వెంచర్ మన ఇవన్నీ వస్తే హెచ్ఎండిఏ నుంచి కూడా ఉన్నాయి. ఎన్కో అపార్ట్మెంట్ కూడా కొట్టరు, హెచ్ఎండిఏ పర్మిషన్ ఇచ్చింది. హెచ్ఎండిఏ పర్మిషన్ ఇచ్చింది కూడా ఇలా వీళ్ళు గులగొడతారంటే ఇది కేవలం రాజకీయ కక్షలతోని ఈ రాజకీయ పావులతో ఆడుతున్న మధ్యలో కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య జరుగుతున్న యుద్ధంలో భాగంగా ఈ రోజు ఇలా సామాన్య ప్రజల్ని ఇలాంటి వాళ్ళని ఇబ్బంది పెట్టే పని జరుగుతుంది. మీ రాజకీయాలు ఏముంటే మీరు చూసుకోవాలి, కానీ పబ్లిక్ ని ఇబ్బంది పెట్టడం, ఇలా ఊలగొట్టడం, ఆ పిల్లర్లు ఊలగొట్టడం, మీకు తెలుసు ఒక ఇల్లు కట్టుకుంటే సామాన్యకి ఎంత ఇబ్బంది కలుగుతుందో. మళ్ళీ ఇప్పుడు కట్టుకున్న పరిస్థితి లేదు. ఇదే కార్పొరేటర్లు రేపు కనుక మళ్ళీ కాంగ్రెస్ కనుక కప్పుకుంటే ఇదే లీగల్ అయిపోతుంది, మళ్ళీ పర్మిషన్.